Audio Jungle.
ఇంకా సెలవు ఎన్ని రోజులు ఉన్నాయి?
పేటలో గొడవైంది. మా మేనమామ మా మేనత్త ఇక్కడ హాస్పిటల్లో ఉన్నారని చూద్దామని వచ్చాం. చూసి ఇడ్లీ ఇచ్చి ఇంకా బయటకు వస్తే పోలీసు వాళ్ళు వెళ్ళిపోండి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోమంటే ఇంక మేము వచ్చేస్తున్నాం ఇంటికి. నేనను ఇంకో కుర్రోడు వ్యక్తి బండి తోలేదాం ఎదరా, నేను వెనక కూర్చున్నా. ఇక్కడ సాయిబాబా గుడి దాటిన తర్వాత గేట్ కాడ అక్కడ మూలన వాళ్ళు ఉన్నారు, అది మాకు తెలియదు. మేము మామూలుగా జాయిగా వెళ్తున్నాం. వెనకుండి వచ్చేసి నన్ను బాత్ తీసుకుని వాళ్ళు కొట్టారు. బండి మీద ఒక బాధ తీసేస్తే బండి కింద పడిపోయింది. ఇంకా మీ ఇద్దరం పన్ను పన్నట్టుగా మా ఇద్దరిని కొట్టేశారు. పొలం బీరు సీసా తీసుకుని వచ్చి వెనక్కి కొట్టారు. ఇక్కడ మెదర పక్కన పొలం బాత్ తీసుకుని కొట్టారు. రోడ్డుకల్లా రాసిపోయింది. ఈ మోకాలు కూడా కొద్దిగా దెబ్బలు తగిలినాయి.
గతంలో వాళ్ళని ఎప్పుడైనా చూసావా నువ్వు?
ఏంటన్నా?
వాళ్ళని ఎప్పుడైనా చూసావా నువ్వు అంతకుముందు?
మా పేటలో వాళ్ళు అన్న వాళ్ళు.
అంటే నిన్ను చూసే కొట్టారా లేకపోతే చూడకుండా కొట్టారా?
చూసే కొట్టారన్న.
నీకు వాళ్ళకి ఏం లేదు కదా గొడవలు?
ఏమి అసలు నేను ఆ గొడవలో కూడా లేను. ఫస్ట్ గొడవలో నేను మరి ఏమో తెలియదు అన్న.
అదే మరి నిన్ను ఎందుకు కొట్టారు?
కొట్టింది ఎవరు?
కుమ్మరి శేఖర్ అని ఉప్పుమని.
Audio Jungle.